అందరికీ నమస్కారం. ఇవాళ వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఓబిలికి సంబంధించి ఒక అబ్బాయి క్యాన్సర్ పేషెంట్గా లయన్స్ క్లబ్ వారిని సంప్రదించడం జరిగింది. అతను క్యాన్సర్ పరంగా కొంత ఇబ్బందికర పరిస్థితుల్లో అధికమైన ఖర్చులు ఇవన్నీ భరిస్తూ ఇబ్బందికరంగా ఉన్నది వారి మిత్రుల ద్వారా తెలిసి, వారి మిత్రులు కూడా తలా కొంత చేదోడుగా వేసుకుని ఆయనకు ఇవ్వడం జరిగింది. కాబట్టి మా నందలూరు లయన్స్ క్లబ్ మెంబర్స్ మేమంతా మాట్లాడుకుని ఒక చిరు సహాయం, అతని ఖర్చులకు ఏదైనా ఓ 10,000 రూపాయలు నందలూరు లయన్స్ క్లబ్ నుంచి అతనికి ఇవాళ మేము అందజేయడం జరుగుతోంది. అలాగే క్యాన్సర్ గురించి మన డాక్టర్ సార్ గారు కూడా కొన్ని సూచనలు కూడా వారికి చేయడం జరిగింది. తిరుపతికి సంబంధించి రెండు క్యాన్సర్ హాస్పిటళ్ళు మనకు అందుబాటులో ఉన్నాయి. ఒకటి టాటా క్యాన్సర్ హాస్పిటల్ మరియు డిబిఆర్ క్యాన్సర్ హాస్పిటల్ ఉంది. వీటిలో కూడా మేము ఏమైనా ఆయనకు సహాయం చేసి ప్రయత్నించగలమని సార్ కూడా తెలియజేశారు. ఈ ద్వారా కూడా ఆయనకు మేము కొంత సహాయం చేయగలము. కాబట్టి క్యాన్సర్ను నివారించవచ్చు. అయితే మొదటి దశలోనే మనం గుర్తించాలా దాన్ని. కాబట్టి ఈ వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ప్రజలకు తెలియజేయడం ఏంటంటే, క్యాన్సర్ను ముందస్తుగానే గుర్తించాలా. కాబట్టి ఇవాళ ప్రభుత్వం చాలా క్యాన్సర్ పరీక్షలు కూడా నిర్వహిస్తుంది. అప్పుడప్పుడు క్యాన్సర్ పరీక్షలు కూడా చేసుకోవాలా. చేసుకొని క్యాన్సర్ నివారించి వాళ్ళంతా సుఖ సంతోషంతో ఉండాలని ఈ క్లబ్ తరఫున మేము కోరుకుంటూ ముగిస్తున్నాం.